హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే ఈ వీడియో మామిడి రైతుల కోసం అండి. సో చాలామంది మామిడి తోట రైతులు మనకు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు. సో ఇలాంటి సమయంలో, ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో పూత కాపు రావడానికి ఎలాంటి స్ప్రేయింగ్ చేసుకుంటే బాగుంటుందన్న అంశం గురించి అడుగుతా ఉన్నారు. అదేవిధంగా అన్ని రకాల పోషకాలు కలిగి ఉన్నటువంటి ప్రొడక్ట్స్ గురించి అడుగుతా ఉన్నారు. సో దానికి కనుక చూసుకున్నట్లయితే మ్యాక్సిమం కూడా మామిడి రైతులు ఎక్కువగా మల్టీ కేక్ అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. 13-0-45కి పొటాష్ పర్సంటేజ్ ఎక్కువగా ఉండడం వల్ల పూత ఎక్కువగా వస్తుందన్న ఉద్దేశంతో. సో వాస్తవమే, మనకు చూసుకున్నట్లయితే పొటాష్ కంటెంట్ అనేది కొట్టడం వల్ల మంచి పూత అనేది వస్తుంది. కానీ దాంతోపాటు అన్ని రకాల పోషకాలు కూడా మొక్కకు అనేది అందాలి. సో అలా అందాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ యొక్క ప్రిమ్హారస్ అనే మందును వాడుకోండి. సో ఈ యొక్క ప్రిమ్హారస్ అనే మందుని వాడుకోవడం వల్ల మీకు దీంట్లో అన్ని రకాల న్యూట్రియన్స్ అనేవి ఉంటాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నైట్రోజన్, వాటర్ సాలబుల్ నైట్రోజన్తో పాటు పొటాషియం ఆక్సైడ్ ఉంటుంది, కాల్షియం ఆక్సైడ్ ఉంటుంది, అదేవిధంగా హ్యూమిక్ ఉంటుంది, ఫల్విక్ ఉంటుంది, అదేవిధంగా ఆర్గానిక్ మ్యాటర్ అనేది ఉంటుంది, pH level controllings కూడా ఉంటాయి. సో దీనివల్ల పూత శాతం అనేది చాలా అత్యధికంగా రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా దీంట్లో చూసుకున్నట్లయితే ఆక్సైల్స్ ఉంటుంది, జీబ్రా లైన్స్ ఉంటుంది అండ్ సైటోకైనిస్ ఉంటుంది. సో ఈ యొక్క సైటోకైనిస్ అనేది ఏంటంటే మనకు హార్మోన్ డెవలప్మెంట్ అనేది ఇంప్రూవ్ చేయడానికి చాలా అద్భుతంగా పనిచేసేటువంటి హార్మోన్స్ అండి. సో ఈ హార్మోన్స్ కూడా ఉండడం వల్ల మనకు మొక్కలో ఆ దశకు తగ్గట్టుగా పూత అనేది అధికంగా రావడానికి చాలా చక్కగా ఉపయోగపడేటువంటి మందు ఈ యొక్క ప్రిమ్హారస్ అనేటువంటి మందు. అన్ని రకాల పోషకాలతో పాటు చక్కటి పూత అత్యధికంగా తీసుకొని వచ్చి మనకు కావలసిన పోషకాలు అందించి హార్మోన్ డెవలప్మెంట్ చేస్తుంది. మొక్కలో హార్మోన్ డెవలప్మెంట్ ద్వారా పూత అనేది పెంచుతుంది. అదేవిధంగా పూత వచ్చిన తర్వాత కూడా కొట్టుకుందాము అనుకున్నట్లయితే పూత రాలేటువంటి తత్వాన్ని కనుక తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా పూత దశ నుంచి కాపు దశకు రావడానికి, అదేవిధంగా పూత నుంచి కాపు వచ్చిన తర్వాత ఆ కాయ అనేది రాలకుండా ఉండడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడేటువంటి మందు ఈ ప్రిమ్హారస్ అండి. సో ఖచ్చితంగా మీరు మామిడి రైతులు అయితే 100% వాడుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇంకొకటి దీనికంటే ఇంకొంచెం కాస్టబుల్గా పెట్టుకుందాము అనుకుంటే మీకు బ్లాక్ గోల్డ్ అని చెప్పేసి ఉంటుంది. సో దీంట్లో కూడా అన్ని రకాలు ఉన్నాయి. బట్ ఇది మనకు హార్మోన్ డెవలప్మెంట్లో చేయదు, ఇది మాత్రం మనకు హార్మోన్ డెవలప్మెంట్ ద్వారా చేస్తుంది. సో కాబట్టి నా బెస్ట్ సజెషన్ అయితే మామిడి రైతులకైతే ఇది బెస్ట్ అండి. సో అద్భుతంగా ఉపయోగపడుతుంది. సో ఇది కొట్టుకుందామన్న బ్రహ్మాండం కొట్టుకోవచ్చు, బట్ దీనికంటే అది అడ్వాన్స్ అని అయితే చెప్పుకోవచ్చు. మనకు న్యూట్రిన్తో పాటు కావాల్సినటువంటి హార్మోన్ డెవలప్మెంట్ కూడా జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్క రైతులు వాడుకోండి.